Telangana Pradesh Congress committee ఉపాధ్యక్షుడిగా నియమితులైన మాజీ ghmc mayor bonthu rammohan గారిని A.S.RAO నగర్ EX కార్పొరేటర్ పావని మణిపాల్ రెడ్డి గారు, కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జనంపల్లి వెంకటేశ్వర్ రెడ్డి గారు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. రామంతపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తవిడిబోయిన గిరిబాబు గారు, అలాగే Uppal Congress party A block general secretary Survi Muraligoud గారు కూడా బొంతు రామ్మోహన్ గారిని అభినందనలతో ముంచెత్తారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బౌరంపేట కృష్ణ గారు, ex national youth Congress coordinator Vinod Mudiraj గారితో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విశ్వకర్మ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు పబ్బోజు భిక్షపతిచారి గారు కూడా బొంతు రామ్మోహన్ గారు టీపీసీసీ అధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా రామ్మోహన్ గారిని శాలువా పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. తనను కలిసి ప్రత్యక్షంగాను అలాగే ఫోన్లు చేసి పరోక్షంగాను శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసిన అభిమానులకు, కార్యకర్తలకు, ప్రజలకు బొంతు రామ్మోహన్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.